బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వడంతోనే వీడేం చేస్తాడు, వీడు పల్లెటూరి రైతు అన్నట్లుగా చులకన చేసి Pallavi Prashanth ని టార్గెట్ చేస్తూ సీరియల్ బ్యాచ్ ఎంత ఆయన్ని తొక్కేయాలని చూసినా కూడా హీరో శివాజీ Pallavi Prashanth వెన్నంటే ఉంటూ అతని మీద ఒక్క మాట కూడా పడకుండా ప్రతి విషయంలో Pallavi Prashanth కి ధైర్యం చెప్తూ కప్పు కొట్టేలా ధైర్యం ఇచ్చాడు. అయితే అలాంటి Pallavi Prashanth హౌస్ లోకి వెళ్ళాక తనదైన ఆటతో అలాగే అందరితో మంచి ప్రవర్తనతో మెదిలి కోట్లాది మంది అభిమానులను తన ప్రవర్తన అలాగే ఆటతో అందరి మనసులను గెలుచుకొని బిగ్ బాస్ సెవెన్ విన్నర్ గా నిలిచాడు. సెలబ్రిటీలు అయితే ఇది అంత చెప్పుకోదగిన విషయం కాదు. కానీ మొదటిసారి ఒక రైతు బిడ్డ కామన్ మ్యాన్ కేటగిరీలో వచ్చిన Pallavi Prashanth Bigg Boss seven title winner అవ్వడం అనేది మామూలు విషయం అయితే కాదు. ఇదంతా పక్కన పెడితే Pallavi Prashanth Bigg Boss title గెలుచుకోవడంతో చాలా మంది ఈయన గురించి సోషల్ మీడియాలో సెర్చ్ చేస్తున్నారు. అలాగే ఆయనకి సంబంధించిన ఎన్నో విషయాలు మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఐదు వందల రూపాయలతో హైదరాబాద్ కి వచ్చిన Pallavi Prashanth Bigg Boss house లోకి వెళ్లే వరకు కూడా తన ప్రయత్నాన్ని ఆపలేదు. ఇక Pallavi Prashanth ఒకానొక సమయంలో ఆ వ్యక్తి చేతిలో మోసపోయి చివరికి సూసైడ్ కూడా చేసుకోవాలని అనుకున్నారట. ఇక అసలు విషయం ఏమిటంటే Pallavi Prashanth యూట్యూబ్ ద్వారానే అందరికీ పరిచయం. ఈయన ఎన్నో షార్ట్స్ అలాగే రీల్స్ చేస్తూ చాలా ఫేమస్ అయ్యారు. అలాంటి Pallavi Prashanth తన ఫ్రెండ్స్ తో కలిసి ఒక యూట్యూబ్ ఛానల్ ని క్రియేట్ చేశాడట. అలా ఛానల్ రేటింగ్ పెరిగే కొద్దీ డబ్బులు కూడా రావడం స్టార్ట్ అయ్యాయట. ఇక ఎప్పుడైతే ఛానల్ కి మంచి రేటింగ్ వచ్చి డబ్బులు వచ్చాయో ఆ తర్వాత Pallavi Prashanth ని ఆ ఛానల్ నుండి తన ఫ్రెండ్స్ తీసేశారట. ఇక క్లోజ్ ఫ్రెండ్స్ అలా చేయడం తీసుకోలేకపోయిన Pallavi Prashanth సూసైడ్ చేసుకోవాలని అనుకున్నాడట. కానీ ఆ సమయంలో తన ఫ్రెండ్స్ Prashanth ని ఓదార్చి ధైర్యం చెప్పారట. తల్లిదండ్రులు చెప్పిన ధైర్యంతో మళ్ళీ Pallavi Prashanth జీవితంలో ఏదో ఒకటి సాధించాలని తన మైండ్ లో పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చారు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.